ఏ వాగ్దానం నిలబెట్టుకోవాలా? నేను మనవి చేస్తున్నా, మీరు ప్రజలకు చెప్పండి. రైతు రుణమాఫీ అన్నాడు, ఎంత రుణమాఫీ ఉంటే అంత రద్దు చేస్తానన్నాడు. 95,000 కోట్ల రూపాయలు రుణమాఫీ ఉందయ్యా, నువ్వు చేయలేవయ్యా అని అందరూ అన్నారు. నేను ఎందుకు చేయలేను? నేను ఎకనామిక్స్ లో గొప్పవాడిని, నాకు అన్నీ తెలుసు, నాకు ఓటు వేయండి, నేను మీ రుణాన్ని రద్దు చేస్తాను అని చెప్పాడు. ఓటేశారు, అధికారంలోకి వచ్చాడు, రుణాన్ని రద్దు చేయలేదు. కోటయ్య కమిటీ అన్నాడు. నీకు ఎంత నాటకం ఆడాలో అంత నాటకం ఆడి రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనం చేస్తున్నాం. కానీ నేను మీ అందరికీ హృదయపూర్వకంగా చెప్తున్నా, యువకులందరికీ కూడా, జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాటను నిలబెట్టుకున్నాడని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంత గొప్ప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారట. ఎవరెవరు ఓడిస్తారట? చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్తో కలిసి ఓడిస్తారట. పవన్ కళ్యాణ్ ఒక్కడే రాలేడట, చంద్రబాబు ఒక్కడే రాలేడట, వీళ్ళిద్దరూ చాలట, ఇంకో మూడో వ్యక్తి కోసం ఎదుర్కొంటున్నారు, బీజేపీనా కాంగ్రెస్ అనేటువంటి పద్ధతుల్లో. 100 మంది కలిసి వచ్చినా మళ్ళా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు చూసుకోండి, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు టీం సెలెక్ట్ చేస్తున్నాడు. క్రికెట్లో ఎంతమంది ఉంటారు? 11 మంది ఉంటారు. కబడ్డీలో ఎంతమంది ఉంటారు? 7 మెంబర్స్ ఉంటారు. కబడ్డీలో 7 మెంబర్స్ ఉంటారు. క్రికెట్లో 11 మంది ఉంటారు. టీమ్స్ నేను మనవి చేస్తున్నా, రేపు జరగబోయే ఆటలో, రేపు జరగబోయే యుద్ధంలో 175 మంది ఉంటారు టీం అని మనం చేస్తున్నా. మన కెప్టెన్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు 175 మందిని సెలెక్ట్ చేస్తున్నాడు టీముని. బాగా ఆడే వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నాడు. ఎక్కడ ఎవరు ఏ గల్లీలో ఉండాలి అని, గల్లీలో అంటే మీకు తెలుసు కదా, వికెట్ కీపర్గా ఎవరు ఉండాలి, గల్లీలో ఎవరు ఉండాలి, బార్డర్లో ఎవరు ఉండాలి డిసైడ్ చేస్తున్నాడు. అలాగే కబడ్డీలో ఆ చివర ఎవరు ఉండాలి, ఈ చివర ఎవరు ఉండాలి, మధ్యలో ఎవరు ఉండాలి అని డిసైడ్ చేస్తారే. ఆ విధంగా 175 మందిని టీంని సెలెక్ట్ చేయబోతున్నాడు. సెలెక్ట్ చేసి ప్రకటించిన తర్వాత చూస్తారు ఇక యుద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వ్యాన్ ఎక్కి, సోదరి సోదరి వాళ్ళారా, అవ్వలారా, తాతలారా, పెద్దలారా అని ఒక్కసారి గర్జిస్తే అవతల టీం పారిపోవాల్సిందే మనం చేస్తున్నా. అవతల టీంలో ఎవరున్నారండి? ఒక టీం కాదంట, 3-4 టీములు కలిసి ఒక టీముగా గెలుస్తారట. 100 టీములు కలిసి ఒక టీంగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి టీం ముందు అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. క్రికెట్ లో నాకౌట్ చేస్తాం, కబడ్డీలో బెడ్ లైన్ దగ్గరే పడగొడతాం మనం, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. అలాంటి టీములు సెలెక్ట్ చేసుకుని మనం ముందుకు వెళ్తున్నాం. నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో యువజన విభాగానికి సంబంధించినటువంటి మిత్రులు ఎవరైతే ఎన్నిక చేయబడ్డారో అందరినీ ఆలోచించి సెలెక్ట్ చేశాం, ఉత్సాహవంతమైన వారిని సెలెక్ట్ చేశాం, గట్టిగా పనిచేసే వారిని సెలెక్ట్ చేశాం. మీరందరూ నిరంతరంగా పనిచేసి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా, మళ్ళా ఈ నియోజకవర్గంలో నేను అత్యధిక మెజార్టీతో గెలిచే విధంగా మీ సర్వశక్తులు పట్టాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం.